ఓం శ్రీ మాత్రే నమః. కన్యా రాశి వారికి మరొక 24 గంటల్లోనే అదృష్టయోగం. రేపు రాత్రి 12 గంటల తర్వాత వీరి లైఫ్కి టర్నింగ్ పాయింట్ రాబోతోంది. జనవరి నెల చివరి వారంలో జరగబోయే 4 ముఖ్యమైన మార్పులు. అసలు ఈ కన్యా రాశి వారి లైఫ్ ఏ విధంగా ఉండబోతోంది, మరొక 24 గంటల్లోనే వీరికి ఏ విధమైన అదృష్టం పట్టబోతోంది, రేపు రాత్రి 12 గంటల తర్వాత నుండి కూడా వీరి లైఫ్కి ఏ విధమైన టర్నింగ్ పాయింట్ రాబోతోంది, అన్ని విషయాలు కూడా ఇప్పుడైతే మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి. అంతకన్నా ముందు మీరు ఎవరైనా కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి, తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. ఉత్తర ఫల్గుణి 2, 3, 4 పాదాలు, హస్త 1, 2, 3, 4 పాదాలు, చిత్త 1, 2 పాదాలు ఎవరైతే జన్మించుంటారో వారు కన్యారాశికి చెందుతారు. ఈ రాశిని స్త్రీ రాశి అని, బుధరాశి అని, ద్విస్వభావ రాశి అని జ్యోతిష శాస్త్రం అయితే చెబుతోంది. ఈ కన్యారాశి వారు ఎప్పుడూ కూడా మృదు మధురంగా మాట్లాడతారు. ఏ విషయంలోనైనా సరే లోతుగా పరిశీలించిన మీదట ఒక నిర్ణయానికి వస్తారు. ఈ కన్యారాశి వారి లైఫ్కి ఇది ఒక పెద్ద టర్నింగ్ పాయింట్ లాంటిది. సామర్థ్యాన్ని పెంచుకునేలాగా కాలాన్ని సద్వినియోగం చేసుకోవాలి. కార్యజయం సాధిస్తారు. కీర్తి పెరుగుతుంది. బంధువుల ఆదరాభిమానాలు లభిస్తాయి. ఆర్థిక లాభం ఉంటుంది. శ్రీ ఆంజనేయ స్వామివారి ఆరాధన శక్తినిస్తుంది. ధనయోగం అనుకూలంగా ఉంటుంది. ప్రణాళికబద్ధంగా పనిచేస్తే విజయాలు దగ్గరగా వస్తాయి. చిన్న తప్పులు పెద్ద సమస్యలుగా మారకుండా జాగ్రత్త అవసరం. కుటుంబ సభ్యులతో చర్చించి నిర్ణయాలు తీసుకుంటే మనసు తేలికపడుతుంది. గతంలో చేసిన పనులు ఇప్పుడు మీకు సహకరిస్తాయి. ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. నవగ్రహ ధ్యానం శుభప్రదమైన ఫలితాలు ఇస్తుందని కూడా చెప్పడంలో సందేహం లేదు. కన్యారాశి వారి లైఫ్కి ఇది ఒక టర్నింగ్ పాయింట్ లాంటిదని మనం చెప్పడంలో కూడా సందేహం అయితే లేదు. కన్యారాశి వారికి ఈ సమయం అంతా కూడా బాగుంటుంది. కెరియర్ స్థితి పరంగా కూడా వీరికి అన్ని విధాలుగా కూడా మంచి అవకాశాలు కనిపిస్తాయి. ఈ కన్యారాశి వారికి 2026 మరింత మెరుగ్గా కెరియర్, ఆర్థిక పరిస్థితి చాలా అనుకూలంగా ఉంటాయి. మొదటి 6 నెలలు వృత్తిలో బాధ్యతలు పెరిగినా సంతృప్తికరంగా సాగుతుంది. జూన్ తర్వాత గురువు లాభస్థానంలో ఉండడంతో కెరియర్, ఆర్థిక పరిస్థితి మెరుగుపడతాయి. పదోన్నతులు, గృహ వాహన యోగాలు, వివాహ ప్రయత్నాలు విజయం లభిస్తాయి. ఉద్యోగులకు మంచి అవకాశాలు, వ్యక్తిగత సమస్యలకు పరిష్కారాలు కూడా దొరుకుతాయి. ఈ రాశి వారికి సంవత్సరంలో మొదటి 6 నెలలు గురువు దశమ స్థానంలో సంచారం చేయడం వలన కన్యా రాశి వారికి ఉద్యోగ జీవితంలో బరువు బాధ్యతలు కలిగినప్పటికీ కూడా చాలా సానుకూలంగా, సంతృప్తికరంగా సాగిపోతుంది. ఆదాయానికి లోటు అయితే ఉండదు. ముఖ్యమైనటువంటి ఆర్థిక వ్యక్తిగత సమస్యలు పరిష్కారం కావడంతో పాటుగా ఆస్తి వివాదాలు కూడా సానుకూల పడతాయి. సప్తమ స్థానంలో శని వలన ప్రతి పని కొద్దిగా ఆలస్యం కావడం తప్ప నష్టం ఏమీ జరగదు. మొత్తం మీద ఈ రాశి వారికి మొదటి 6 నెలలు బాగానే గడిచిపోతాయి. అయితే ద్వితీయార్థం గురువు లాభస్థానంలో ఉండడం వలన జీవితం జూన్ నుండి డిసెంబర్ వరకు కూడా నిత్య కళ్యాణం పచ్చ తోరణంలాగా సాగిపోతుంది. ఆదాయం పెరగడం, పదోన్నతులు లభించడం లేదని గృహ వాహన సాక్ష్యాలు ఏర్పడడం వంటివి కూడా జరిగే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. ఈ సంవత్సరం వృత్తి, ఉద్యోగ, వ్యాపారాలు సంతృప్తికరంగా సాగిపోతాయి. ద్వితీయార్థంలో కెరియర్ పరంగా మంచి ఉన్నత స్థాయికి వస్తారు. వృత్తి ఉద్యోగాల రీత్యా ఇతర దేశాలకు తరచుగా వెళ్ళే అవకాశం ఉంటుంది. ఉద్యోగస్తులు, నిరుద్యోగులకు విదేశీ అవకాశాలు కూడా ఉంటాయి. ఆరవ స్థానంలో శనీశ్వరుడు, జూన్ నుండి లాభస్థానంలో గురుడు ఈ రాశి వారికి బాగా అనుకూలంగా ఉండటంతో జరుగుతుంది. దాదాపు ఏడాదిన్నరంతా కూడా ఈ రాశి వారికి సంతృప్తికరంగా గడిచిపోతుంది. మే చివరి వరకు కూడా ఈ రాశి వారు వృత్తి ఉద్యోగాల పరంగా కాకుండా ఆర్థిక పరమైనటువంటి కొద్దిగా అనుకూలతను అనుభవించడం జరుగుతుంది. నిరుద్యోగులకు ఆశించిన ఉద్యోగం తప్పకుండా లభిస్తుంది. ఉద్యోగం మారడానికి కూడా అవకాశాలు కూడా మీకైతే ఈ సమయంలో పూర్తిగా కనిపిస్తూ ఉన్నాయని చెప్పడంలో కూడా సందేహం లేదు. చూసారు కదండి, ఈ కన్యా రాశి వారి గురించి తెలుసుకున్నారు కదా. ఇక ఈ కన్యా రాశి వారి యొక్క గుణగణాలు కూడా ఏ విధంగా ఉంటాయో ఈ వీడియో ద్వారా మనం తెలుసుకుందాం. కన్యా రాశి జాతకుల యొక్క గుణగణాలు చూసుకున్నట్లయితే ఈ రాశి జాతకులు జనవరి నెల ప్రారంభంలో మీ యొక్క మనసు ఇంటి బాధ్యతలు మరియు వృత్తిపైన విడుదల మధ్య ఊగిపోతూ ఉంటుంది. కుటుంబ బాధ్యతలు అన్నీ కూడా వీరి విషయంలో విషయాలే. ఈ రాశికి సంబంధించినటువంటి వారికి సమయం చాలా అధికమైనటువంటి ఉత్సాహాన్ని కలిగిస్తుంది. ఈ కన్యా రాశి జాతకులకు అన్ని విధాలుగా కూడా అనుకూలత అనేది ఏర్పడుతుంది. కొన్ని కొన్ని విషయాల్లో మాత్రం మీరు ఖచ్చితంగా ఈ కన్యారాశి వారి లైఫ్ ఏ విధంగా ఉండబోతోంది ఇప్పుడు మనం తెలుసుకున్నాం కదా. ఇక ఈ కన్యారాశి వారి యొక్క గుణగణాలు కూడా తెలుసుకుందామండి. కన్యారాశిలో జన్మించిన స్త్రీలు తేలిగ్గా కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటారు. చాలా మృదువైన మనసు వీరు కోరుకుంటారు. ఆవేశానికి, ఉక్రోషానికి వీరు లోనవుతారు. ఈ రాశి వారికి ధైర్యం కొంచెం తక్కువనే చెప్పాలి. ఆహారం మీద వీరికి చాలా ఆసక్తి ఉంటుంది. తమ ఇష్టాయిష్టాలకు ప్రాధాన్యత ఇస్తూ ఉంటారు. వీరు కుటుంబ అవసరాలకు పెద్దపీట వేస్తారు. ఎక్కువ భౌతిక విషయాల మీద దృష్టి పెడతారు. పని ప్రారంభించే ముందుగా 10 సార్లు ఆలోచిస్తారు. పని చేస్తే ఎటువంటి ఫలితం ఉంటుంది అని వీరు బేరీజు వేస్తారు. అన్ని విధాలుగా కూడా ఆలోచించిన తర్వాత పనిని ప్రారంభిస్తారు. ఒక్కొక్కసారి పని ప్రారంభిస్తే అది పూర్తి అయ్యేంత వరకు కూడా విడిచిపెట్టారు. అద్భుతమైన ఫలితాలు చూస్తారు. ఏ పనైనా అప్పగిస్తే దానిని సహనంతో వ్యవహరిస్తారు. ఒక కన్య చేతిలో దీపం, ఇంకొక చేతిలో ధాన్యపు కంకె ధరించి పడవ ఎక్కి నదిలో ప్రయాణం చేస్తున్న చిహ్నం ఈ రాశికి సంబంధించిన చిహ్నంగా శాస్త్రాల్లో చెప్పబడి ఉంది. ఈ రాశి వారికి వాత్సల్యము, అభిమానము, బంధు ప్రేమ, తమ బాధలను ఇతరులు గుర్తింపాలనే కోరిక అనే స్వభావాలు కలవారుగా ఉంటారు. ఈ రాశి వారు చాలా సున్నితమైన మనస్తత్వాన్ని కలవారుగా ఉంటారు. పరిస్థితులు అనుకూలించిన వీరి జీవితంలో చక్కగా రాణిస్తారు. 10 మందికి సహాయపడతారు. అయితే ఇతరులు కలిసి రానప్పుడు నిరుత్సాహపడుట, కార్యరంగం నుండి విరమించుట, చిక్కులు కలుగుతాయని భయము కూడా ఈ రాశి వారిలో ఉంటుంది.
చూసారు కదండి, ఈ కన్యా రాశి వారి గురించి అయితే పూర్తి విషయాలు అయితే తెలుసుకున్నాం కదండి. అసలు ఈ కన్యా రాశి వారికి ఎప్పుడు ఏ విధంగా జరగబోతుందో కూడా తెలుసుకుందాం. కన్యా రాశి వారికి ఎప్పుడు కూడా ఇతరుల గురించిన ఆలోచనలు వీరి మనసును బాధపెడతాయి. ఇతరులు వీరి గురించి తెలుసుకోవాలనుకున్నటువంటి జిజ్ఞాస వీరిలో అధికంగా ఉంటుంది. వీరు నడి వయసులో ఉన్నప్పుడు అధిక ఆలోచించటం, ఇతరుల గురించి చెడుగా తలచుట, వీరిపైన జాలిపడుట అనే లక్షణాలు కలవారుగా ఉంటారు. జన సమాధి ఉన్నచో బిడియము, పెద్దవారిని స్వయంగా కలుసుకున్నట్టుకు సిగ్గు, ఉన్న పరిస్థితి వీరు ఎక్కువగా పడడానికి వీరు ఎక్కువగా సంకోచపడుతూ ఉంటారు. ఈ రాశి వారికి వచ్చిన అవకాశం ఏదైనా సరే దాన్ని సద్వినియోగం చేసుకునే గుణము వీరు కలవారుగా ఉంటారు. బుద్ధి సూక్ష్మత ఉపయోగించుకుని అన్ని రంగాల్లో రాణిస్తారు. లిపికి సంబంధించిన విద్యా విధానము, టైపు, షార్ట్ హ్యాండ్, కావ్యరచన, దళారీ వ్యాపారము, ఆరోగ్య పరిశోధన శాఖల్లో, బ్యాంకుల్లో, కోశాగారంలో వీరు సహకార శాఖల్లో కూడా రాణించే స్వభావాన్ని కలవారుగా కూడా ఉంటారు. ఈ కన్యా రాశి వారికి చిన్నతనంలోనే వివాహమైన వారికి ఆపేక్ష అధికంగా ఉంటుంది. భార్య బిడ్డలను వదిలిపెట్టి వేరే కాలంలో వేరే ఊర్లో ఉండలేరు. చిన్నతనంలోనే ప్రేమ వివాహం చేసుకునే అవకాశాలు కూడా ఉన్నాయి. ఈ రాశి వారు స్త్రీలకు కుట్టు పనులు, అల్లిక పనులు, గృహోపకరణాలు తయారు చేయడంతో పాటు చక్కని పొదుపు భర్తను సరిదిద్దుకునే గడిసరితనము కూడా గలవారుగా ఉంటారు. ఈ రాశి వారికి గుండెకు సంబంధించిన మరియు ఊపిరితిత్తులకు జీర్ణకోశంకు సంబంధించినటువంటి వ్యాధులు కలిగే అవకాశాలు ఉంటాయి. అదే కాదు, ఈ రాశి వారికి అప్పుడప్పుడు చర్మ వ్యాధులు కూడా వచ్చే అవకాశం ఉంటుంది. ఈ రాశి వారు ధరించాల్సినటువంటి రత్నాలు: ఉత్తర నక్షత్రంలో జన్మించిన వారికి కెంపును ధరించాలి. ఒక ఆదివారం రోజున బంగారంలో పొదిగిన కెంపును శివాలయంలో ధరించాలి. చూసారు కదండి, కన్యారాశి వారి గురించి తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.